జాయిన్ అవుతాను. బేసికలీ నా ఉద్యోగము హెచ్ఎంగా పనిచేస్తాను. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మన కురుబ కులంలో మన కోసం అంటే ఒక పిచ్చి, దానివల్లనే ఇట్లా మన పిల్లలు ఎక్కడుంటే అక్కడికి రావడం అనేది నా జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఇంకా పినాక గురించి చెప్తే నేను ఎప్పుడైనా అంటుంటా, నేను హెచ్ఎం మామూలుగా మేడం మీకు ఎక్కడ హౌస్ ఎక్కడ కుదురుతుంది మేడం, పనులు ఉంటాయని. ఒక హెచ్ఎంగా ఒక చిన్న పాఠశాలకు ఉండే నాకు పని లేకుంటే, ఒక ఐఆర్ఎస్ యాదగిరి సార్ అంటే ఆయనకు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే కూడా సరిపోతుంది. మొట్టమొదట్లో రాజహంస శ్రీనివాసులు వాళ్ళ సిస్టర్ చెప్పినారు, అక్క అనంతక్క ఇట్లా చిత్తూరులో ఇట్లా కార్యక్రమం జరుగుతుందంటే మేము అనుకున్నాం ఇదంతా ఏ కథ కాదు పోయే కథ కాదు, ఒక ఐఆర్ ఆఫీసర్ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఏంది ఇట్లా మీ దగ్గర పిల్లల దగ్గరకు వచ్చి క్లాసెస్ చెప్పడం ఏంది, ఇది ఏందో అంతా వాళ్ళు పర్సనల్గా డెవలప్ కావడానికి జరుగు చేస్తున్న ఒక ఇదేమని. బట్ ఈరోజు మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాను, నా లైఫ్లో యాదగిరి సార్ అట్లాంటి వాళ్ళు నేను చూడలేదు. ఎందుకంటే ఆయనకి ఏమీ ఆశ లేదు, అంటే ఇప్పుడు ఇది చేయటం వల్ల నాకు ఏదో వస్తుంది అన్న ఉద్దేశాలు కూడా ఆయన మనసులో ఏం లేవు. ఒకటే కోరుతాడు, మీ దగ్గరకు వస్తాను చూడండి, నా జతకు మీరు వస్తారా అంటాడు. అంటే యూపీపీఎస్సి ఒక సర్వీస్ కమిషన్ సర్వెంట్ అంటే మీకు తెలుసు, అత్యున్నతమైన స్థానము మన దేశంలోనే అంటే వాళ్ళే బ్యూరోక్రాట్స్. మీరు నా జతకు వస్తారా, నేను ఒక్కనే ఉన్నాను అంటాడు. ఒక వ్యాపారంలో పోటీ, ఒక రాజకీయంలో పోటీ, అసూయ, ఒకరు ఎదుగుతుంటే చూడలేని తనం, కానీ ఒక చదువులో మాత్రం ఇది లేదు. మీరు సార్ని చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఫీలింగ్స్ అనేవి మారుతాయి. ఇంకోటి ఏమంటే ఇప్పుడు చెప్పిన పెద్దలందరూ కూడా మోటివేషనల్ క్లాసెస్గా వస్తే అంటే ఇప్పుడు బ్రీఫ్ చేసి మహేష్ చెప్పినారు, వంశీ చెప్పినారు, కృష్ణయ్య సార్ కృష్ణ కృష్ణ సార్ చెప్పినారు, మన రాజేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడి వాళ్ళ లైఫ్లో ప్రతి ఒక్కరు కష్టపడి వచ్చిన వాళ్ళే. ఎవరి జీవితము పూల పాన్పు కాదు, అందరూ కూడా జీరో నుంచి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చినారు. కాబట్టి ఈ ట్వంటీ వన్ డేస్లో ఖచ్చితంగా మీరందరూ ఎదుగుతారు. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోండి, ఉపయోగించుకోండి. గత రెండు వేల పదహైదు సంవత్సరం నుంచి పినాక వాళ్ళు అనంతపూర్కి వచ్చినాక నేను నమ్మినాను. ఫస్ట్ నేను నమ్మలేదు గిరీష్ సార్ వాళ్ళని కూడా, ఎందుకంటే తమాషా మాషి కాదు కదా. ఇప్పుడు పది సెంటర్లు నడుపుతున్నాడు ఆయన, మొత్తం రాష్ట్రంలోనే పది సెంటర్లు. అంటే మాకు సెలవుల్లో ఇయ్యాలని ఒకటి వస్తుంది ముప్పై రోజులు, అది జీతం తీసుకోవచ్చు మేము. కానీ సార్ ఒకసారి ఏమన్నారంటే, అక్క నేను నా ఈఎల్స్ అన్ని పిల్లల కోసమే ఖర్చు పెడతాను, అంటే లీవ్గా వాడుకోవచ్చు, లేదా దాన్ని ఎన్కాష్ చేసుకోవచ్చు. అట్లాంటివి కూడా వదిలేసుకొని సార్ అదే చెప్తారు, నేను అవన్నీ వాడుకోనని. ఒక్కసారి మీరు సార్ని చూడండి అమ్మా, ఎన్- అంత డౌ- ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు అనేది మనకు అక్కడ ఖచ్చితంగా కనపడుతుంది. తర్వాత రాజారాం సార్ని ఒకసారి ఒకసారి మీ క్లాసుల్లో చెప్తాను. ఈ ట్వంటీ వన్ డేస్ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఎందుకంటే మీరు నిజమైన స్నేహితులైతే మనం బాగుపడడమే కాదు మన ఫ్రెండ్స్ కూడా బాగుపడాలని. హండ్రెడ్ సీట్స్ మాత్రమే, రేపటికి నైంటీ నైన్ పర్సెంట్ ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. ఎందుకంటే రామాంజనేయ సార్ పిల్లలు ఇద్దరు ఇంకా రావాల్సి ఉంది, నాకు తెలుసు లిస్టు. ఆ, కాబట్టి ఇంకా బెస్ట్ ఉన్న వాళ్ళకు మీరు అవకాశం ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇవ్వండి. తర్వాత మనకి వసతి గృహం కూడా ఒక వరం అనుకోవచ్చు. సిలో కూడా మనకి ఏం కావాలన్నా ఒక ఐదు ప- నిమిషాల్లో అరేంజ్మెంట్స్ అన్ని జరుగుతాయి. మన సోదరుడు నాగరాజు, చంద్ర సారు, ముఖ్యంగా దీనికి పిల్లలు పిడుగన్న. ఇరవై ఒక్క రోజులు ఎవరైనా కొంచెమన్నా రెస్ట్ తీసుకుంటారేమో కానీ ఈరోజు అప్లికేషన్లు పంచే దగ్గర నుంచి లాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే వరకు మీ వరకు ఉండేది మన పిడుగన్న. లాస్ట్లో చూడండి, ఎవరి పేరు చెప్తే అంటే ఎవరి పేరు కంటే కూడా పిడుగు అంటేనే ఇక్కడ ఉరుములు మెరుపులు పిడుగులు పడతాయి. అంటే అంత హోల్ హార్టెడ్గా పనిచేస్తాడు అన్న కూడా, ఏమీ ఆశించడు, తన జోబీలోనే పది రూపాయలు ఖర్చు పెట్టేసి పనిచేస్తాడు. కాబట్టి.
స్థాయిలో ఉన్నారు. హోటల్స్ రంగం చూసుకున్నామంటే రుచి హోటల్స్ చాలా సంవత్సరాలుగా అనంతపురంలో నంబర్ వన్ స్థానంలో ఉంది. దానికి ప్రొపరేటర్ గారు రమణ గారు. అలాగే గోల్డ్లో చాలా ముప్పై సంవత్సరాల పైగా గౌడ్ జ్యువెలరీ మార్ట్ అని చెప్పి మన ఓల్డ్ టౌన్లో ఉంది, ఎల్లమ్మ గుడి పక్కన. వారు కూడా చాలా సంవత్సరాలుగా గోల్డ్లో బిజినెస్లో తిరుగులేని షాప్గా వెలుగొందుతూ ఉన్నారు. అలాగే పైప్ ఇండస్ట్రీలో కూడా ఎవ్వరి ఒక్క సహాయం లేకోకుండా వాళ్ళు వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు చిన్న హోటల్లో రిసెప్షనిస్ట్గా పనిచేస్తూ అంచెలంచెలుగా మోటార్లు అమ్మి మోటార్ వైరింగ్ చేసుకుంటూ మళ్ళీ బ్యాంకు లోన్ వాళ్ళ యొక్క నిజాయితీ చూసి బ్యాంకు వాళ్ళు లోన్ ఇచ్చి ఈరోజు అంచెలంచెలుగా ఇండస్ట్రీ పెట్టేసి దరిదాపు ఇండస్ట్రీ వాల్యూనే పదహైదు కోట్ల వాల్యూకి తీసుకెళ్లేసి వాళ్ళ దగ్గర నలభై మందికి రోజుకు భోజనాలు పెడుతూ ఒక ఇండస్ట్రీని మన కులంలో గొప్ప చెప్పుకునే విధంగా తీసుకెళ్లారు మన కరేగౌడ్ వాళ్ళు. వాళ్ళ ముగ్గురు కూడా మన కులం కులంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా కులం ముందుకు వెళ్ళాలా, కులస్తులు బాగుండాలని చెప్పి మంచి మనసుతో ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి వాళ్ళు ఫైనాన్స్ సపోర్ట్ చేస్తున్నారు. వారికి మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.